హాయ్ అండి, నమస్తే. ఈ ఇల్లు చాలా బాగుండిద్దండి. ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టుగా వీడియో తీశాను. అసలు ఈ ఇల్లు, ఈ ఇంటికి ఎందుకు వచ్చామో మేము తర్వాత నేను చెప్తాను. అయితే ముందు ఈ ఇల్లు అయితే ఒకసారి చూడండి. ఇది బయట వైపు అండి, వాళ్ళు బట్టలు ఉతికినే ఏరియా. ఇదేమన్నా పైనండి, చాలా బాగుంది ఇక్కడ. ఆ పెయింటింగ్ అనుకుంటా, అది బాగుంది పైన. ఇది లోపలికి వెళ్ళటానికండి. ఇంటి ఓనర్ అయితే భలే కట్టించుకున్నారండి ఇల్లు, చాలా బాగుంది చూస్తానికి. ఇది హాల్ అండి. ఈ ఇంట్లో ఉన్న ఒక అద్భుతం ఏంటంటే, ఈయన పెయింటింగ్ ఏం వేయించుకున్నారో పైన సీలింగ్ కూడా అదే కలర్లో ఉందండి. అదైతే భలే నచ్చింది అసలు నాకు. ఎల్లో కలర్ పెయింటింగ్, ఇది సీలింగ్ కూడా ఎల్లో కలర్లో ఉంది. ఇది బాత్రూమ్ అండి. టైల్స్ కూడా భలే ఉన్నాయండి. ఇక్కడ వెస్ట్రన్ పెట్టుకున్నారు వీళ్ళు. టైల్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది వంటగది. ఏ రూమ్కి ఆ రూమ్ టైల్స్ నీట్గా చేయించుకున్నారు. టైల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇంకా పెయింటింగ్ ఏ కలర్లో ఉందో పైన సీలింగ్ కూడా అదే కలర్లో వేయించుకున్నారండి. ఇదైతే చాలా బాగా అనిపించింది. ఒకవైపు ఏమన్నా బ్లూ కలర్ వేయించారు ఇక్కడ పెయింట్. ఇది బయట వైపు. ఈ పెయింట్ అయితే చాలా బాగుందండి, ఎల్లో కలర్. ఇది ఇంకో బెడ్రూము. ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ పెయింట్, పైన సీలింగ్ కూడా బ్లూ కలర్ అండి. చూస్తానికి చాలా నీట్గా అనిపిస్తుంది. టైల్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ మామూలుగా ఇండియన్ బాత్రూమ్ పెట్టుకున్నారు. ఇది బయట వైపు డోరు.
ఇంటి ఓనర్ సిటీలో ఉంటారంట. ఆయన ఎప్పుడైనా వచ్చి ఉండటానికని ఇల్లు కట్టుకున్నారంట. అయితే ప్రజెంట్ వాళ్ళు లేరని రెంట్కి ఇచ్చారంట ఈ ఇల్లు. మాకు తెలిసిన అమ్మాయి రూమ్ రెంట్ కావాలనంటే ఇంకా ఇల్లు ఇక్కడ చూద్దామని వచ్చాము. అయితే ఇల్లు బాగుంది, అందుకని ఒకసారి వీడియో తీశాను. ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నారు ఆల్రెడీ. అక్కడ సింగిల్ రూమ్ ఉంది కదా, దాంట్లో అమ్మాయి రెంట్కని వచ్చింది. ఇటు వెళ్తే బయట వైపు సింపుల్గా చాలా బాగుందండి ఇల్లు, బాగా నీట్గా కట్టించుకున్నారు ఆ ఇంటి ఓనరు. ఇది బయట వైపు అండి, చాలా ప్రశాంతంగా ఉండిద్ది. ఇంకా పైన కూడా ఒకసారి చూద్దామని పైన కూడా తీశాను. ఒకసారి ఎలా ఉందో చెప్పండి. ఈ కుక్క వీళ్ళు బయట వీధి కుక్కే, కానీ వీళ్ళ దగ్గర ఉండిద్దంట. అన్నం పెడతా ఉంటే ఇంక వీళ్ళ దగ్గరే ఉండిద్దంట. ఇది బయట వైపు అండి. పక్కన వేరేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. బయట లాస్ట్ ఇదే ఉంది, ఊరి చివరి లాస్ట్ ఇల్లు. చాలా ప్రశాంతంగా ఉంది. అటువైపు అన్ని చెట్లు. అది వేరే వాళ్ళ స్థలం అంటండి. అతను ల్యాండ్ ఏమన్నా కబ్జా చేస్తారనుకుని దాన్ని ఖాళీగా వదిలిపెట్టకుండా అట్లా చెట్లు పెంచుతున్నాడంట. ఇదంతా అతనిదే. ఈ చెట్లు పేపర్ తయారైద్దంటండి ఈ చెట్ల ద్వారా. కాబట్టి మంచి గాలి వస్తే చాలా ప్రశాంతంగా ఉందండి. రెంట్ వాళ్ళ అమ్మాయి ఇప్పుడు ఒక హీరోయిన్ లాగా ఫోజ్ ఇచ్చిద్ది చూడండి.
ఒకసారి నీ బ్యాగ్ తీసుకొస్తావా తల్లి?